దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్లుగా ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు తీరు. మద్యం విధానం ముసుగులో కుంభకోణానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిన ఆయన తన దోపిడీని కప్పిపుచ్చేందుకు అక్రమ కేసు కుట్రలు కుట్రకు తెరతీశారు. మద్యం కుంభకోణంలో గతంలో సీఐడీ నమోదు చేసిన కేసులో నిందితుడైన చంద్రబాబు ప్రస్తుతం ముందస్తు బెయిల్పై ఉన్న విషయాన్ని ఉద్దేశపూర్వకంగా తొక్కిపెడుతున్నారు. మరోవైపు వైఎస్సార్సీపీ హయాంలో పారదర్శకంగా అమలు చేసిన మద్యం విధానంపై అక్రమ కేసు నమోదు చేసి తన పన్నాగానికి పదును పెడుతున్నారు. టీడీపీ వీర విధేయతతో నియమించిన సిట్ ద్వారా కుతంత్రానికి పాల్పడుతున్నారు. బెదిరింపులు, వేధింపులు, అభద్రపు అబద్ధపు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలు, ఎల్లో మీడియా ద్వారా దుష్ప్రచారం ఇవన్నీ టీడీపీ కూటమి ప్రభుత్వం రెడ్బుక్ కుట్రలో అంతర్భాగాలుగా మారుతున్నాయి. గతంలో టీడీపీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు వైఎస్సార్సీపీ ప్రభుత్వం మద్యం విధానంపై అవాస్తవ ఆరోపణలతో దాఖలు చేసిన కేసును కా Competitive Commission of India C C I కొట్టేయడంతో గమ్ గమనార్హం కొట్టేయడం గమనార్హం. వైఎస్సార్సీపీ ప్రభుత్వం మద్యం విధానం పారదర్శకంగా ఉందని స్పష్టం చేసిన విషయం తెలిసిందే. కానీ అవే అవాస్తవ ఆరోపణలతో ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం అక్రమ కేసు నమోదు చేయడం రెడ్బుక్ కుతంత్రమేనన్నది స్పష్టమవుతుంది. అసలు మద్యం మాఫియా డాన్ చంద్రబాబే అని నిరూపించే వాస్తవాలు ఇవిగో ఇలా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ హయాంలో మద్యం సిండికేట్ ద్వారా చంద్రబాబు యథేచ్ఛగా దోపిడీకి గేట్లు తెరిచారు. మద్యం దుకాణాలు, బార్ల ప్రివిలేజ్ ఫీజును రద్దు చేస్తూ చీకటి జీవోలతో ప్రభుత్వ ఖజానాకు గండికొట్టారు. నాలుగు వేల మూడు వందల ఎనభై ప్రైవేట్ మద్యం దుకాణాలకు నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ రూమ్లు, నలభై మూడు వేల బెల్ట్ దుకాణాలతో మద్యాన్ని ఏరులా పారించారు. టీడీపీ నేతలు అయ్యన్నపాత్రుడు, యనమల రామకృష్ణుడు, డీకే ఆదికేశవులు, ఎస్టీవై రెడ్డి కుటుంబాలకు చెందిన పద్నాలుగు కొత్త డిస్టిలరీలకు అనుమతిచ్చారు. మొత్తం ఇరవై డిస్టిలరీలను బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా మద్యం కొనుగోలుకు ఎక్స్పాన్షన్ చేశారు. అంతేకాదు, తమ అస్మదీయులకు చెందిన నాలుగు డిస్టిలరీల నుంచే ఏకంగా అరవై తొమ్మిది శాతం మద్యం కొనుగోళ్లు చేశారు. చీప్ లిక్కర్లలో బ్రాండ్లకు ఎలాంటి వాల్యూ లేదని ఊరూపేరులేని దాదాపు రెండు వందల మద్యం బ్రాండ్లను ప్రవేశపెట్టారు. President Medal, Power Star, Legend, T I Mansion హో హౌస్, హై వోల్టేజ్ వంటివి వాటిలో కొన్ని. వీటిని గతంలో సీఐడీ ఆధారాలతో సహా నిగ్గు తేల్చింది. మంత్రిమండలికి కూడా తెలియ తెలియకుండా ప్రివిలేజెస్ ఫీజు రద్దు చేస్తూ చీకటి జీవోలు జారీ చేసిన నోటా నోట్ ఫైళ్లపై అప్పటి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు, ఎక్స్ ఎక్సైజ్ శాఖ మంత్రి హోదాలో కొల్లు రవీంద్ర సంతకాలు చేసిన పత్రాలు వెలుగులోకి వచ్చాయి. తద్వారా.